హలో ఎవ్రీవన్, ఇప్పుడు ఒక కథను విందామండి. ఒకసారి ఒక గ్రామంలో చాలా సంవత్సరాలుగా వర్షాలు పడక కరువు తాండవిస్తుంది. దాంతో తిండి గింజలకు కూడా గ్రామ ప్రజలందరూ చాలా అవస్థ పడుతూ ఉంటారు. అప్పుడు వాళ్ళు పొరుగుళ్ళో కొంతమందిని సంప్రదిస్తారు. వాళ్ళు చెప్తారు, వరుణయాగము అని ఉంటుంది, ఆ వరుణయాగం చేస్తే వర్షం పడుతుంది అని చెప్తారు. వాళ్ళని పిలుస్తారు. ఆ వరుణయాగానికి కొండ మీద అన్ని ఏర్పాట్లు చేస్తారు. మర్నాడు అందరూ కలిసి ఆ యాగం చూడ్డానికని కొండ మీదకి వెళ్తూ ఉంటారు. ముందు రోజు నుంచి గ్రామంలో చెప్పుకుంటూ ఉంటారు, రేపు యాగం జరగగానే వర్షం పడుతుందిట అని. అది కూడా ఒక చిన్న పిల్లవాడు వింటాడు. అందరితో పాటు ఆ అబ్బాయి కూడా యాగం చూడ్డానికి బయలుదేరుతూ ఉంటాడు. అందరూ ఆ కొండ మామూలుగా ఒట్టి చేతులతో వెళ్తూ ఉంటారు యాగం చూడ్డానికి. ఈ పిల్లవాడు మాత్రం కూడా ఒక గొడుగుని పట్టుకెళ్తూ ఉంటాడు. అందరూ ఆశ్చర్యపోతారు, ఏంటి నువ్వు గొడుగు తీసుకొస్తున్నావు అని. అవును మరి, వరుణయాగం అవ్వగానే వర్షం పడుతుంది కదా, తడిసిపోతాను కదా, అందుకని చెప్పేసి నేను గొడుగు తెచ్చుకుంటున్నాను అని చెప్పాడు. ఇది చాలా చిన్న కథ, కానీ ఏంటి అంటే ఆ అబ్బాయి దాన్ని మనస్ఫూర్తిగా నమ్మాడు. ఆ యాగం చేయగానే వర్షం పడుతుంది అని నమ్మి గొడుగు తెచ్చుకుంటున్నాడు. ఏ పని చేసేటప్పుడైనా నమ్మకం చాలా ప్రధానం. నమ్మకంతో చేస్తే ఆ పని తప్పకుండా విజయం సాధిస్తుంది. ఇప్పుడు దాన్నే పాజిటివ్ యాటిట్యూడ్ అని చెప్పేసి చెప్తున్నారు కదా. ఎప్పుడైనా అంతే, చేసే పని తప్పకుండా విజయవంతం అవుతుంది అన్న నమ్మకంతో చెయ్యాలి అనేది ఈ చిన్న సంఘటన మనకి రుజువు చేస్తోంది. ధన్యవాదములు.